హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, మొట్టమొదటి సంతకం apcmchandrababu Naidu గారి డిఎస్సి మీద పెట్టడం జరిగింది. అయితే నా సజెషన్ ఏంటంటే, ఇక్కడ 30,000 ఉద్యోగాలు తీస్తారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తే 16,000 ఉద్యోగాలు తీశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు 6,000 పోస్టులు తీస్తాను అని అన్నప్పుడు దానికి ఇంకొక 10,000 యాడ్ చేసి 16,000 పోస్టులు తీయటం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్ని మీరు కొంచెం ఆలోచించండి. మీరు ప్రైవేట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి డిసెంబర్ వరకు, ఈలోపు మీరు స్టార్ట్ చేయొచ్చు. ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు. డిసెంబర్ వరకు వెయిట్ చేసేది ఉంది మొత్తం ఈ నోటిఫికేషన్ అంతా. అయితే నా సజెషన్ ఏంటంటే, రిస్క్లో ఎవరైతే ఉన్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రైవేట్ జాబులు వదిలేసి ఈ 16,000 నోటిఫికేషన్ల కోసం రావటం అనేటువంటిది చాలా చాలా రిస్క్ అండి. కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోండి. మీకు పర్లేదు ఏజ్ ఉంది అనుకుంటే వచ్చి ప్రిపేర్ అవ్వండి. లేదు ఏజ్ కొంచెం బాగా ఎక్కువైపోయింది, రిస్క్లో ఉన్నామంటే మాత్రం ప్రైవేట్ జాబ్స్ కంటిన్యూ చేయండి.